Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే బెల్లంతో రసగుల్లాలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది, అలానే సూపర్ టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. స్వీట్స్ చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇలా నా ప్రాసెస్ని ఫాలో అయితే చాలు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, అచ్చం స్వీట్ షాప్లో ఉన్నట్టే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మనం పన్నీర్ని రెడీ చేసుకుందాం. ఒక లీటర్ పాలని తీసుకోండి. ఆవు పాలైనా గేదె పాలైనా పర్లేదు, కానీ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి, అప్పుడే పన్నీర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక కడాయిలోకి పోసుకుని హై ఫ్లేమ్లో పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. ఒకసారి ఇలా పొంగు వస్తే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ నిమ్మకాయ జ్యూస్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక చిన్న నిమ్మకాయని మొత్తం పిండుకున్నాను. పాలు విరగకపోతే నిమ్మరసం సరిపోలేదని అర్థం, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. నిమ్మరసం పిండిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉంటే చాలు, ఇలా పాలు విరిగి పన్నీర్లాగా అవుతుంది. ఇప్పుడు దీనిని వడకొట్టుకోండి. రెండు సార్లు నార్మల్ వాటర్ని పోసుకుని బాగా వాష్ చేసుకోండి. దీనివల్ల పన్నీర్ కూడా సాఫ్ట్గా రబ్బర్లా కాకుండా ఉంటుంది. ప్లస్ మనం యాడ్ చేసిన నిమ్మరసం పులుపు కూడా పోతుంది. వాష్ చేయడం అయిపోయాక వాటర్ మొత్తం పోయేలాగా ఇలా గెరిటతో ప్రెస్ చేయండి. లైట్గా వాటర్ ఉన్నా పర్లేదు. ఇప్పుడు ఈ పన్నీర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పన్నీర్ని వీడియోలో చూపించినట్టుగా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా అయ్యేలాగా ఉండలుగా లేకుండా ఒక పిండి ముద్దలాగా రెడీ చేసుకోండి. లైట్గా వేడి ఉన్నప్పుడే చేసుకోండి, అప్పుడే త్వరగా సాఫ్ట్ అవుతుంది పన్నీరు. ఇలా ఒక చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసుకోండి. చూసారా ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఇప్పుడు ఒక చిన్న ముద్దను తీసుకుని ఒకసారి నొక్కుకుంటూ రౌండ్గా బాల్స్ని చేసుకోండి. ఎక్కడ క్రాక్స్ రాకుండా చూసుకోండి. చిన్న సైజ్ బాల్సే చేసుకోండి, కుక్ అయిన తర్వాత డబల్ సైజ్ అవుతాయి. నేనైతే ఈ సైజులో చేసుకున్నాను. ఒకసారి పన్నీర్ ముద్ద మొత్తాన్ని చిన్న ముద్దలుగా చేసుకుని అప్పుడు బాల్స్ లాగా చేసుకుంటే అన్నీ ఒకే సైజులో వస్తాయి. నాకు మొత్తం కలిపి ఒక సిక్స్టీన్ బాల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి పౌడర్ చేసుకున్న బెల్లాన్ని లేదంటే తురిమిన బెల్లాన్ని మూడు వందల గ్రాములు యాడ్ చేసుకోండి. ఒక కప్పుతో మెషర్ చేసుకోండి, దాన్ని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే ఐదారు దంచుకున్న ఇలాచీని యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. బెల్లం మొత్తం కరిగే వరకు బాయిల్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఒకసారి బెల్లం కరిగాక మనం రెడీ చేసుకున్న పన్నీర్ బాల్స్ని యాడ్ చేసుకోండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బాల్స్ ఎంత పెద్దగా అయ్యాయో చూడండి. ఇప్పుడు ఒకసారి బాల్స్ని మరొక వైపుకు తిప్పుకోండి. మళ్ళీ మూత పెట్టి ఏడెనిమిది నిమిషాలు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లాలు రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో రసగుల్లాలు. ఇలా ఒక గ్లాస్లో వాటర్ తీసుకుని రసగుల్లా వేస్తే రసగుల్లా కిందకి వెళ్ళాలి, అప్పుడే పర్ఫెక్ట్గా రసగుల్లా కుక్ అయినట్టు. వెంటనే కాకుండా వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత తిన్నారంటే సాఫ్ట్గా పాకం కూడా లోపలికి వెళ్ళి అచ్చం స్వీట్ షాప్లో తిన్న టేస్ట్ వస్తుంది.
ఒకసారి లోపల కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.